శుక్రవారం ఉదయం ఏలూరు బార్ అసోసియేషన్ మీటింగ్ హాల్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులు మరియు ప్రజా సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో హాజరైన వారందరికీ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అవగాహన నిమిత్తం మాగంటి లక్ష్మణ్ కుమార్ యాక్ట్ గురించి వివరించారు. ఈ సమావేశంలో పాల్గొన్న పార్టీ నాయకులు టీడీపీ తరపున దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, పాలి ప్రసాద్, చోడే వెంకటరత్నం నాయుడు, జనసేన పార్టీ తరపున రెడ్డి అప్పలనాయుడు, సిరిపల్లి ప్రసాద్, బీజేపీ పార్టీ తరపున విక్రమ్ కిషోర్, గాది రాంబాబు, బీఎస్పీ పార్టీ తరపున భరత్, సిపిఎం తరపున సోమయ్య, సిపిఐ తరపున బండి వెంకటేశ్వరరావు మరియు కాంగ్రెస్ పార్టీ తరపున రాజనాల రామ్మోహన్ రావు మరియు సిఐటియు ఇతర పార్టీ నాయకులతో పాటు రాష్ట్ర ఆర్టీఐ యాక్టివిస్ట్ మలగయ్య మరియు ఇతర సంఘాల నాయకులు పాల్గొని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం 27/2023 మరియు జీవో నెంబర్ 512 రద్దుపరచడానికి న్యాయవాదులు చేస్తున్న పోరాటాలకి పార్టీ నాయకులందరూ మద్దతు తెలిపి వారి అభిప్రాయాలను తెలియజేసి ఈ 512 జీవోను రద్దు చేసే వరకు వారందరూ న్యాయవాదులతో కలిసి పోరాడతామని తెలిపారు. అంతేకాకుండా ఈ చట్టం వల్ల ప్రజలకు కలిగే నష్టాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వాళ్లను కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు చేసే ప్రయత్నం చేస్తామని హాజరైన పార్టీ నాయకులు, ఇతర సంఘాల నాయకులు తెలియజేశారు. అలాగే జీవో నెంబర్ 512 రద్దయ్యేంత వరకు జాయింట్ యాక్షన్ కమిటీగా ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో bar association general secretary Nakka Nagaraju, vice president P Durgaprasad, treasurer Gorrela Satish Kumar, joint secretary N Ramudu, sports secretary Subbarao మరియు సీనియర్, జూనియర్ మహిళా న్యాయవాదులు, న్యాయవాద గుమస్తాలు పాల్గొన్నారు.
512 భూచట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక భూచట్టాన్ని, జీవో నెంబర్ 512, జీవో నెంబర్ 512, ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని, జీవో నెంబర్ 512, జీవో నెంబర్ 512, చీకటి ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక భూచట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక భూచట్టాన్ని 12, జీవో నెంబర్ 512, జీవో నెంబర్ 512, ప్రజల ఆస్తుల వ్యతిరేక భూచట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక భూచట్టాన్ని జీవో నెంబర్ 512, ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని, రాజ్యాంగ వ్యతిరేక భూచట్టాన్ని, చీకటి భూచట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని, ప్రజా వ్యతిరేక భూచట్టాన్ని.
చేయాలి.
Thank you, thank you sir. ఇక్కడికి అందరూ
ఈరోజు ఏదైతే అక్టోబర్లో తీసుకొచ్చినటువంటి భూ చట్టం ఉందో, ఇది ప్రజల యొక్క ఆస్తుల్ని కాజేయడానికి లిటిగేషన్ క్రియేట్ చేసి విలువైనటువంటి భూముల్ని, విలువైనటువంటి ఖనిజ సంపదని ఏ రకంగా దోపిడీ చేయాలో, ఒక దొంగ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దొంగ చేతి తాళాలు ప్రజలు ఇస్తే ఈ రోజున ఏ రకంగా ఈ రాష్ట్రం సర్వనాశనం అయిందో మనందరం కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం, ప్రజలకి అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఈ చట్టాలన్నీ కూడా కేవలం స్వార్థ రాజకీయాలకి ఉపయోగించుకుంటానికి తీసుకొచ్చినటువంటి చట్టం తప్ప దీనిలో ప్రజా క్షేమం కానీ ప్రజల యొక్క ఆకాంక్ష కానీ దీనిలో ఏమీ లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక చట్టం చేయటం అంటే ఆ చట్టంలో గతంలో ఏమైనా లొసుగులు ఉంటే ఆ లొసుగుల్ని సరిచేయడానికి కొత్త చట్టం తీసుకొస్తారు. కానీ ఈ మహానుభావుడు ఉన్నటువంటి చట్టాలన్నింటినీ పక్కన పెట్టి లొసుగులు ఎక్కడైతే ఉంటాయో, ఏ విధంగా అయితే దోపిడీ చేయొచ్చో ఆ రకంగా దోపిడీ చేయడానికి తీసుకొచ్చిన చట్టంగా ఇది కనిపిస్తా ఉంది. మేము భావిస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన కల్పిస్తాం.